నీ జిగర్ గాని జిగిరి తీసి ప్లేట్ మీద పెడతా. సీదా నేను చెప్పినట్టు చేయబేటా. రేపు నేను పంపించిన లొకేషన్ నువ్వు రావాలి. మైండ్ ఫ్లైట్ మోడ్ లో ఉండాలి, నోరు సైలెంట్ మోడ్ లో ఉండాలి, చేతిలో బాటిల్ ఉండాలి. సమజైందిగా?
సంపిదే సంపి నా పొంద పైసలు కావాలా నాకు అంతే.
ఏం రాయుడు మనకన్నా వస్తే డెస్పరేట్ లో ఉన్నాడు.
Keedaa Cola, దీంట్లో సంథింగ్ తేడా.
కట్. లైఫ్లో ఒక షార్ట్కి ఫిఫ్టీ టేక్స్ ఎవడన్నా తీసుకుంటాడా సార్? అసలు ఈ జాబ్ వదిలేసి నా మామ రైలు చెరువులో జాయిన్ అవుదాం అనుకుంటున్నా. ఏదనా అంటే నవ్వుతాడు, అదేదో ఫేస్ ఏదో ఇట్లా పెడతాడు అని. యాక్షన్ సీక్వెన్స్ తర్వాత ఎవడన్నా నవ్వుతాడా సార్? ఏదన్నా అంటే ఫ్యాన్స్ ఫీల్ అవుతారు అంటాడు.
ఫ్యాన్స్ ఫీల్ అవుతారా?
వాడికి ఫ్యాన్స్ ఏం సార్, వాడేమన్నా వడ్డెనవీనా? అబ్బా అబ్బా అబ్బా
అది వాడికి అడ్వాన్స్ ఇచ్చే ముందు చెప్పాల్సింది.
అబ్బా అబ్బా.
నేను చూసుకుంటా.
సార్ ఉన్నారా?
అది కాదు సార్, కొంచెం బిజీ ఉన్నాడు సార్.
ఒకసారి డైరెక్టర్ అండి నేను.
అది కాదు సార్, కొంచెం ఫోన్లో మాట్లాడుతున్నాడు అని పిలుస్తాను సార్.
ఎవర్రా బిజీ అని చెప్పు.
డైరెక్టర్ సార్ వచ్చారు సార్.
ఓకేనా?
సార్ రమ్మంటున్నారు.
Thank you.
చెప్పులు అక్కడే వదిలి రావాలి. ప్రతి అడ్డమైన సీట్లోకి వచ్చి చెత్తంతా క్యారవన్లో తీసుకొస్తారు. కూర్చో, పర్లేదు. చూడండి సీఈఓ గారు, మీరు ఎంత కూల్ డ్రింక్స్ కంపెనీకి ఓనర్ అయితే మాత్రం ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి సెకండ్ ఎంపైర్లో మీటింగ్ పెడితే అలా యాడ్ అవ్వాలా వద్దా? నాకు అసలే థాయిలాండ్లో మస్తు షూటింగ్ ఉంది. చెప్పండి.
లాస్ట్లో నవ్వడం అనేది
ఫ్యాన్స్ ఒప్పుకోరు.
ఏహే కాదు, ఫైట్ సీక్వెన్స్ తర్వాత నవ్వుతుంటే బాగాలేదు సార్, న్యాచురల్గా రావట్లేదు.
రేయ్ ఏంటి పొద్దున్నుంచి వస్తున్నా.
వచ్చిందే పన్నెండింటికి.
లేరా గెటప్. నీకు న్యాచురల్ కావాలి ఇప్పుడు, అంతేగా?
అవును.
మన ఇద్దరం కలిసి సీన్ చేద్దాం. నువ్వు ఫాదర్, నేను నీకు సన్. నేను కాలేజీ పోకుండా సినిమా పోతున్నా బంకొట్టి. నువ్వు నన్ను చూసినావు, పిలిచినావు, ఓకేనా? యాక్షన్.
రేయ్ ఎక్కడికి వెళ్తున్నావు?
మీ తాతయ్య తద్దానికి రా బో సిటీకి. ఎట్లా వచ్చింది? ఎంత న్యాచురల్ వచ్చింది చూడు. ఇట్లాంటివి షాక్ వాల్యూ ఉండే సీన్స్ రే చింపి పారుతుంటా. మీరు మీ తొక్కలేడు ఎందుకు వస్తారా?
ఈ ఎనర్జీ కావాలి నాకు. నేను ఒక చిన్న సీన్ రాస్తా షాక్ వాల్యూ తోటి. చింపి దుబ్బండి.
This is collaboration. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయినా పర్లేదు, కొంచెం టైం తీసుకొని బాగా రాయండి. గో.
నేను ఒక సీన్ రాస్తా, దాన్ని తీ.
ఇంకా నేను ఎందుకు? యాక్టర్ ఎవరు?
షార్ట్స్.
అదే షార్ట్స్లోనే యాక్టర్ ఎవరు అంటున్నా.
అతని పేరు Shorts. Is my conflict manager.
అరే ఈ చైర్ ఇక్కడ ఎవడు పెట్టాడు? అసలు ఆ కుక్కన్న వచ్చబోస్తుందా దీని మీద?
నేను కాదు సార్. సార్, హీరో హీరో వస్తున్నారు.
Hi sir.
నమస్తే sir.
Okay, Phone phone okay తీ.
Hi sir.
ఫోన్ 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 కొత్తనేగా
అవును సార్. సార్ సో బేసికల్గా మిమ్మల్ని చైర్లో ఇట్లా పెడతారు సార్. పెట్టిన తర్వాత కట్టేసి
చేయించు చేయించి మాట్లాడు.
కట్టేసి ఇంట్రాగేట్ చేస్తారు సార్.
కంటిన్యూ.
ఇంట్రాగేట్ చేసిన తర్వాత మీరు వెనకాలకి ఇట్లా తిరిగి బ్రాండింగ్ లైన్ చెప్పాలి సార్.
ఓ షాకింగ్,
బాగుందా సార్?
నా బెల్ట్లో ఉంది. మీరు మీ లడ్డూల సీన్స్ ఆల్రెడీ ఫైవ్ అవుతుంది ఇక్కడ, తొందర ఫినిష్ చేయండి. Who's the actor?
Shorts.
Short కాదు, ముందు యాక్టర్ ఎవరు?
అదే సార్, వాడి పేరే షార్ట్స్.
Call immediately.
నీ అమ్మ. Everybody get out from the set.
Everyone leave.
Shorts.
చూసి
సార్ న్యాచురల్గా ఉండాలి, న్యాచురల్గా ఉండాలి.
చూడు నువ్వు. రెడీ, ఫైవ్ థర్టీ అవుతుంది.
యాక్షన్.
రారా గుండు, లుక్కులు చాలు. కీడ సంథింగ్ తేడా.
ఛీ, కట్.
ఏ ఎవరో ఇతను? కొంచెం గట్టుకొట్టు. ఏంటో కొట్టుడు, రెండు మూడు సార్లు కొట్టు, న్యాచురల్గా వస్తుంది. దా లుక్కులు చాలు, దాగుండు.
ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు కొట్టండి సార్, అప్పుడు డైలాగ్ న్యాచురల్గా వస్తుందంట. న్యాచురల్గా
గుడ్ ఈవినింగ్. చూసుకోట్టు.
డైలాగ్ డైలాగ్ చెప్తేనే ఆపుతాడు.
గ్యాప్ ఎక్కడ ఇస్తున్నాడు డైలాగ్ చెప్పడానికి? చెప్పు.
కొట్.
ఏనుకాడు ఉందా నీకు? కీడ దీంట్లో సంథింగ్ తేడా.
Shot okay.
ఇంకా లాంచ్ వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకపోతే చాలు.
I want problems.
నీ శని నోరేసుకుని నోటికొచ్చిందా నాకు. పైన తథాస్తు దేవతలుంటారు.
Sir, we are lawyers representing Keedaa Beverages.
Yeah.
పాట బాగుందే. రే, దీని వాల్యూమ్ ఎలా పెంచాలరా?
చూడటానికి ఇళయరాజా పాటలు ఒకటి మళ్ళా ఆనే గుండ్రంగుంటా చూడు.
ఓరిని, గొణుగుతున్నప్పుడు నత్తిరదీడికి.
ఎక్కడా?
సీదా సీదా చూడు.
ఆ? సిగ్నల్ కట్ అవుతుంది. హలో హలో, వినబడతలే.
బైనాక్యులరీ ఆ చిన్నది నల్లగుంట కదా, అది జో
దా టైం వచ్చింది నా కొడక.
అని చెప్పలేమైనా
నేను వేసుకున్నా.
నీవేమైనా
నేనేసుకున్నా,
ఎందుకురా లఫుట్?
నువ్వు నా వేసుకున్నావు కాబట్టి
మరి నాకెందుకు చెప్పలే?
నేను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక.
మరి నా వానికేసేది ఉండే కదా.
My ఆ పెద్దగా ఎర్రగా తెల్లగా ఉన్నది ఇదే.
ఎంత బరువుండు.
నీ బొ.